శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ శ్రావణ మాసపు ఆదివారం వేళ పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పరమేశ్వరుడు సనత్కుమారుడికి ఈ విధంగా చెప్తున్నాడు. ఓ సనత్కుమార, ఈరోజు నేను నీకు శ్రావణ ఆదివార వ్రతకథ గురించి చెబుతున్నాను, శ్రద్ధగా విను. పూర్వం ప్రతిష్టానపురం అనే ఒక గ్రామంలో సుకర్మ అనే పేరు కలిగినటువంటి ఒక దరిద్ర బ్రాహ్మణుడు భిక్షాటన చేసుకుంటూ బ్రతుకుతూ ఉండేవాడు. అయితే ఒక రోజున ఆ సుకర్మ భిక్షాటన చేస్తూ ఊరిలో సంచరిస్తూ ఉన్న సమయంలో ఒక గృహస్థుడి ఇంట్లో చాలామంది స్త్రీలు కలిసి ఆదివార వ్రతం చేయడం ఆ బ్రాహ్మణుడు చూస్తాడు. ఆ సమయంలో ఆ బ్రాహ్మణుణ్ణి చూసినటువంటి ఒక స్త్రీ తాము చేసుకుంటున్నటువంటి ఆ పూజా స్థానాన్ని ఒక వస్త్రంతో కప్పివేసింది. అది చూసినటువంటి ఆ బ్రాహ్మణుడు ఆ స్త్రీలను తనకు ఆ వ్రతం గురించి వివరించవలసిందిగా వేడుకుంటాడు. ఆ స్త్రీలతో, ఓ మహిళా మనులారా, మీరు చేస్తున్నటువంటి ఈ వ్రతాన్ని ఎందుకు దాస్తున్నారు? దయ ఉంచి నాకు ఆ వ్రతం ఏమిటో తెలియజేయండి. ఈ లోకంలో పరోపకారానికి మించినది లేదు కదా. నేను దరిద్రావస్థతో చాలా బాధపడుతున్నాను సుమా. నాకు కూడా మీరందరూ కూడా ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ఉత్తమ వ్రతం గురించి తెలియజేయండి. ఈ వ్రత విధానాన్ని, ఈ వ్రతం చేస్తే కలిగేటటువంటి పుణ్యఫలాన్ని నాకు వివరించండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీలు ఆ బ్రాహ్మణుడితో, ఓ బ్రాహ్మణోత్తమ, మేము మీకు ఆ వ్రత విధానాన్ని అలాగే ఆ వ్రతం యొక్క పుణ్యఫలం గురించి తెలియజేస్తాం. కానీ ఒక సందేహం, మీరు ఈ వ్రతాన్ని భక్తిహీనంగా నాస్తికతో అయితే ఈ వ్రతాన్ని అస్సలు చేయరు కదా అని అడుగుతారు. దానికి ఆ సుకర్మ, మహిళా మనులారా, నేను ఈ ఉత్తమ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో మాత్రమే ఆచరిస్తాను, సరేనా అని పలుకుతాడు. సుకర్మ యొక్క ఆ మాటలు విని ఆ స్త్రీల నుండి ఒక పెద్దావిడ వచ్చి ఆ బ్రాహ్మణుడికి రవివార వ్రతం గురించి ఇలా వివరించసాగింది. ఓ బ్రాహ్మణోత్తమ, శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే మొదటి ఆదివారం నుండి ఈ వ్రతాన్ని ఆరంభించాలి. ఆదివారం రోజున ప్రాతకాలాన్ని నిద్రలేచి మౌనం పాటించి చల్లని నీటితో స్నానం చేయాలి. తరువాత తమలపాకుపై ఎర్రచందనంతో సూర్యనారాయణుడి వలె పన్నెండు పరిధులు కలిగినటువంటి గోళాకారాన్ని చిత్రీకరించాలి. సంధ్య అనే పేరు కలిగినటువంటి భార్యా సమేతంగా సూర్యనారాయణుణ్ణి ఆ ఎర్రచందనంతో పూజించాలి. భూమిపైన మోకాళ్ల మీద కూర్చొని తమలపాకుపై చిత్రీకరించినటువంటి సూర్యుడి యొక్క పన్నెండు పరిధులను ఎర్రచందనంతో అలాగే పుష్పాలతో పూజించి శ్రద్ధాభక్తులతో పుష్ప అక్షింతలతో పుష్పయుక్తమైనటువంటి అర్ఘ్యాన్ని సూర్యనారాయణుడికి సమర్పించాలి. సూర్యనారాయణుడికి మంత్రోక్తంగా పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. సూర్యదేవుడి యొక్క పన్నెండు మంత్రాలను పఠిస్తూ పన్నెండు సార్లు నమస్కార ప్రదక్షిణలు చేయాలి. ఆరు పోగులు కలిగినటువంటి సూత్రాన్ని తీసుకొని ఆ సూత్రానికి ఆరు ముడులు వేసి సూర్యభగవానుడికి అర్పించిన తర్వాత తాను కంఠంలో ధరించాలి. తరువాత పన్నెండు ఫలాలతో కూడినటువంటి దక్షిణ తాంబూలాలను బ్రాహ్మణుడికి సమర్పించాలి. ఆ వ్రత విధానం కూడా చాలా గూఢమైనది. దీనిని అందరికీ తెలియజేయకూడదు. శ్రద్ధాభక్తులతో వ్రతాన్ని ఆచరించే వారికి మాత్రమే ఈ వ్రతం గురించి తెలియజేయాలి. ఓ బ్రాహ్మణపుత్ర, ఇప్పుడు మీకు ఈ వ్రతం యొక్క పుణ్యఫలం గురించి తెలుపుతున్నాము. ఈ వ్రతం చేయడం వలన ధనహీనులు ధనవంతులవుతారు, సంతానహీనులు సంతానవంతులవుతారు. ఈ వ్రతం చేసేవారు అన్ని రకాల శారీరక మానసిక బాధల నుండి విముక్తులవుతారు. ఈ వ్రతం చేసిన వారి కోరికలన్నీ కూడా అతి త్వరలోనే నెరవేరుతాయి. ఈ విధంగా శ్రావణ మాసంలో నాలుగు లేదా ఐదు ఆదివారాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతం యొక్క సంపూర్ణ ఫలప్రాప్తికై ఉద్యాపన కూడా చెయ్యాలి. శ్రద్ధాభక్తులతో ఈ వ్రతాన్ని ఆచరించడం వలన ఉత్తమ ఫలితాలు కలుగుతాయని ఆ పెద్దావిడ సుకర్మకు వివరిస్తుంది. ఆ సుకర్మ అనే బ్రాహ్మణుడు ఆ స్త్రీల ద్వారా ఆ వ్రత విధానం గురించి, వ్రతకథ గురించి తెలియజేసుకొని చక్కగా ధన్యవాదాలు తెలియజేసి తన ఇంటికి వచ్చి తన ఇద్దరు కూతుర్లకు ఆదివార వ్రతం గురించి వివరిస్తాడు. ఆదివార వ్రత విధానం గురించి విన్నంత మాత్రం చేతనే ఆ ఇద్దరు కన్యలు అప్సరసలంతటి అందగత్తెలవుతారు. ఆనాటి నుండి వారిని లక్ష్మీదేవి కూడా తన యొక్క కరుణాకటాక్షాలతో చల్లగా చూడసాగింది. అనేక మార్గాల ద్వారా ఆ బ్రాహ్మణుడు ధనాన్ని సంపాదించసాగాడు. కొంతకాలం తర్వాత ఆ దేశపు మహారాజు ఆ సుకర్మ బ్రాహ్మణుడి ఇంటి ముందు నుండి ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఆ అందమైనటువంటి ఆ ఇద్దరు బ్రాహ్మణ కన్యలను చూసి మోహితుడవుతాడు. అతను సుకర్మ అనేటటువంటి ఆ బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి ఆ కన్యల కోసమై యాచిస్తాడు. బ్రాహ్మణుడు ప్రసన్నుడై తన ఇద్దరు కూతుళ్లను ఆ మహారాజుకిచ్చి వివాహం చేస్తాడు. మహారాజును పతిగా పొందినటువంటి ఆ కూతుర్లిద్దరూ కూడా ప్రసన్నతతో నియమపూర్వకంగా శ్రావణ ఆదివార వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఆచరించుకుంటూ పుత్రపౌత్ర సౌభాగ్యాలతో సుఖంగా వర్ధిల్లారు. ఓ మునీంద్ర, సకలాభీష్టాలను నెరవేర్చి ఈ ఉత్తమమైనటువంటి ఆదివార వ్రతం గురించి నీకు వివరించాను అంటూ పరమేశ్వరుడు సనత్కుమారుడితో ఆదివార వ్రతకథ గురించి ఈ విధంగా తెలియజేస్తాడు. ఇక ఈ శ్రావణ ఆదివారం నాడు పరమ పవిత్రమైనటువంటి శ్రవణకుమారుడి కథ గురించి తెలుసుకుందాం. ఈ కథను శ్రద్ధాభక్తులతో విన్నవారికి గొప్ప పుణ్యం లభిస్తుంది. చిన్నప్పుడు మనల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తారు అమ్మా నాన్నలు. మనం పెద్దయ్యేసరికి వాళ్ళేమో ముసలివారు అయిపోతారు. క్రమంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేనంతగా బలహీనులైపోతారు. అలాంటప్పుడు వాళ్ళను కనిపెట్టుకుని ఉండడం, వాళ్ళ ఇష్టాలను గమనించుకొని మెలగడం, వాళ్లకు కష్టం కలగకుండా చూసుకోవడం మన బాధ్యత. అదే ధర్మం అని చెబుతాడు శ్రవణుడు. అనగనగా ఎప్పుడో రామాయణ కాలంలో పేర్లు కూడా తెలియనటువంటి ముని దంపతులు ఒకరు నివసిస్తూ ఉండేవారు. ఓ అడవిలో వయసు మీద పడుతున్నా వాళ్లకు సంతానం మాత్రం కలగలేదు. ఇద్దరూ కూడా చాలా చాలా తపస్సులు చేస్తారు. అలాగే ఎన్నో పూజలు చేస్తారు. చివరికి వాళ్ళ కోరిక ఫలిస్తుంది. వాళ్లకు ఒక చక్కని కొడుకు పుడతాడు. అతనికి శ్రవణుడు అని పేరు పెట్టుకుంటారు.
లేకలేక పుట్టినటువంటి కొడుకు కాబట్టి అందుకని ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచుతారు. రకరకాల విద్యలు, మంచి సంగతులు చెబుతారు. అయితే శ్రవణుడికి పదహారేళ్ల వయసు వచ్చేసరికి అతని అమ్మా నాన్నలిద్దరూ కూడా పూర్తిగా ముసలివాళ్ళైపోతారు. నడక తగ్గుతుంది, బలం తగ్గుతుంది, వాళ్ళ కంటి చూపు కూడా క్రమంగా మందగిస్తుంది. చూస్తూ చూస్తూ ఉండగానే వాళ్ళు గుడ్డివాళ్ళైపోతారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకు అన్నీ కూడా శ్రవణుడే దిక్కు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా శ్రవణుడు ఉండాలి. ఏం కావాలన్నా అన్నీ శ్రవణుడే తెచ్చి అందించాలి. ఇక శ్రవణుడు చాలా మంచివాడు. ముసలి తల్లిదండ్రుల యొక్క అవస్థను అర్థం చేసుకున్నవాడవుతాడు. కంటికి రెప్పల్లాగా చూసుకునేవాడు వాళ్లను. అయితే ఒక రోజున శ్రవణుడి తల్లిదండ్రులకు ఒక కోరిక కలుగుతుంది. అతనికి కాశీకి వెళ్ళాలి అని కోరిక కలుగుతుంది. గంగలో స్నానం చేయాలి, వీలైతే అక్కడే ఉండిపోవాలి అని అనుకుంటాడు. ఆ రోజుల్లో కాశీకి వెళ్ళడం అనేది చాలా పెద్ద పని. రవాణా సౌకర్యాలు కూడా ఏమీ ఉండేవి కాదు, మనందరికీ తెలిసిందే. దారి చాలా కఠినంగా ఉండేది. అనేక అడవులు, నదులు దాటుకుని వెళ్ళవలసి ఉంది. అయితే వాళ్ళు చూస్తే ముసలివాళ్ళు, నడవలేరు, పైగా చూపు కూడా లేనివాళ్ళు. వాళ్లను కాశీకి చేర్చడం అనేది శ్రవణుడికి ఏమంతా సులభం కాడు కాదన్నటువంటి పని. అయితే శ్రవణుడు మాత్రం వాళ్ళ మాటను కాదనలేదు. ఎలాగైనా సరే వాళ్ళ కోరికను తీర్చాలనుకుంటాడు. కావడిని ఒకదాన్ని తయారు చేసుకుంటాడు. కావడి అంటే తెలుసుగా, ఐదారు అడుగుల పొడవుతో గట్టి వెదురు బొంగు ఒకదాన్ని తీసుకొని దానికి రెండు వైపులా తాళ్లతో తక్కెళ్ళు కట్టుకోవాలి. ఆ తక్కెడల్లో బరువులు పెట్టుకుంటే కావడి కట్టెను భుజానికి ఎత్తుకొని నడుస్తూ అలా వెళ్ళవచ్చు. అయితే శ్రవణుడు అలాంటి కావడిలో అమ్మా నాన్నలను చెరొక వైపున కూర్చోబెట్టుకొని కావడిని మోసుకొని కాలినడకన ప్రయాణం సాగిస్తాడు. ఎండను, వానను, శ్రమను, అలసటను దేన్ని కూడా లెక్క చేయలేదు శ్రవణుడు. అమ్మా నాన్నల కోరికను తప్పకుండా నెరవేర్చాలి, అదొక్కటే అతనికి తెలిసినటువంటి సంకల్పం. అలా బయలుదేరి కొండలు, నదులు, వాగులు, వంకలు దాటుకుంటూ దాటుకుంటూ అలా మెల్లగా అయోధ్య రాజ్యపు సరిహద్దులో ఉన్నటువంటి ఒక అడవిలో ప్రవేశిస్తాడు. మధ్యాహ్నం అవుతుంది. శ్రవణుడి తల్లిదండ్రులకు బాగా దాహం అవుతుంది. విపరీతమైనటువంటి ఎండ. ఎక్కడైనా కానీ కాసిన్ని మంచినీళ్లు దొరుకుతాయేమో చూడనాయనా అంటారు. సరేనని చెప్పి వాళ్ళను ఎత్తుకు వస్తూ ఉన్నటువంటి కావడిని కాస్తంత కిందకు దించి సొరకాయ బుర్రను చేతపట్టుకుని నీళ్ల కోసం వెతుకుతూ బయలుదేరుతాడు శ్రవణుడు. దగ్గర్లో అతనికి ఒక ఒక సరస్సు కనిపిస్తుంది. సరస్సులో నీళ్లు నిశ్చలంగా తేటగా ఉంటాయి. శ్రవణుడు కిందకి వంగి కూర్చొని సొరకాయ బూరలోకి నీళ్లు నింపుకుంటాడు. నీళ్లు లోపలికి పోతుంటే సొరకాయ బూర బుడబుడామంటూ శబ్దం వస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి వేటాడుతూ వేటాడు అటువైపుగా వస్తాడు అయోధ్యరాజు దశరథుడు. దశరథుడు అప్పటికింకా కుర్రవాడు. శబ్దభేది అనే విద్యను సాధన చేస్తూ ఉంటాడు. లక్ష్యాన్ని చూడగానే అటువైపు నుండి వస్తున్నటువంటి శబ్దాన్ని బట్టి బాణం వదలడం, లక్ష్యాన్ని ఛేదించడం, దీనిని శబ్దభేది అనేవారు.
దశరథుడికి శ్రవణుడు కనిపించలేదు, కానీ బుడబుడమంటూ శబ్దం మాత్రం వినిపిస్తుంది. జంతువేదో నీళ్లు తాగుతుందని చెప్పి అనుకుంటాడు ఆ రాజు. అటువైపుగా గురిపెట్టి బాణం విడుస్తాడు. ఇక బాణం నేరుగా వెళ్ళి శ్రవణుడి గుండెకు గుచ్చుకుంటుంది. హా అంటూ అరిచి కింద పడిపోతాడు ఆ పిల్లవాడు. శ్రవణుడిది పెద్ద మనసు. తన ప్రాణాలు పోతున్నాయని తెలిసి అతనికి బాగా అర్థమైపోతుంది. తను చనిపోతే పర్లేదు, కానీ తన యొక్క తల్లిదండ్రుల గతి, వాళ్ళు ముసలివాళ్ళు, పైగా చూపులేనివారు. తను లేకపోతే వాళ్లకు ఎవరు దిక్కు? ఆ ఆలోచనతోటే అతని కళ్ళు మసకబారుతాయి. అరుపును వినగానే దశరథుడు గుండెలు గుబేలుమంటాయి. గబగబా పరిగెత్తుకొస్తాడు. కింద పడి కొట్టుకుంటున్నటువంటి ఆ శ్రవణుణ్ణి చూసి కంటినీరు పెట్టుకుంటాడు. సిగ్గుతో బాధతో కుంచించుకుపోతాడు. శ్రవణుణ్ణి ఒడిలోకి ఎత్తుకొని ప్రథమ చికిత్స చేసేందుకై ప్రయత్నిస్తాడు. అయితే నన్ను క్షమించు, శబ్దం విని ఇదేదో జంతువు అని చెప్పి అనుకున్నాను, మరలా మరలా వేడుకుంటున్నాను, నన్ను క్షమించు అంటాడు. ప్రాణాలు పోతున్న శ్రవణుడు ఆ దశరథుడిని ఊరదే ఊరడిస్తాడు. వెంటనే తప్పు మీది కాదు అంటూ ఊరడిస్తాడు. అతని మీద ఏమాత్రం కూడా కోపగించుకోలేదు. మా అమ్మా నాన్నలు గుడ్డివాళ్ళు, ముసలివాళ్ళు, పూర్తిగా నా మీదే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్లకు విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. వాళ్ళ కోసమని చెప్పి నీళ్లు తీసుకువెళ్దామని ఇక్కడికి వచ్చాను. ఈలోపు ఇలా జరిగింది. ఇక నా ప్రాణాలు నిలిచేలా లేవు. అదేమంత ముఖ్యం కాదు, కానీ ఇక మీద వాళ్ళు ఎలా బ్రతుకుతారు అనేదే నా చింత అంటాడు శ్రవణుడు. నీ తల్లిదండ్రుల సంగతి మర్చిపోనాయనా, వాళ్ళ బాధ్యత నాది. ముందు నీ గాయం మార్చడం, నా పరిస్థితి ఈ విధంగా తీసుకువచ్చినందుకు నాకు నేనుగా సిగ్గుపడుతున్నాను అని బాధపడతాడు దశరథుడు. శ్రవణుడు అస్సలు ఒప్పుకోలేదు. నీరసంగా నవ్వుతూ, ఇక లాభం లేదు, నా ప్రాణాలు ఇక రెండు క్షణాల్లో పోయేలా ఉన్నాయి. మీరు చేయగలిగింది ఒక్కటే, మీరు విడిచినటువంటి ఆ బాణం గుచ్చుకొని నాకు చాలా నొప్పిగా ఉంది. కాస్త ఆ బాణాన్ని లాగేశారంటే నా వేదన కాస్త ఉపశమనిస్తుంది. నేను ఇంకొంచెం సుఖంగా మరణిస్తాను. ఆలస్యం చేయకండి. ఆ వెంటనే ఆ సొరకాయ బుర్రలో నీళ్లు తీసుకొనిరా, మా అమ్మా నాన్నల దాహం తీర్చండి ముందుగా వెళ్ళి. పాపం వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్లకు నా మరణ వార్త తెలియజేయండి. ఆ తర్వాత విధిని అనుసరించి ఏమైనా చేయవచ్చు అని చెబుతాడు. దశరథుడు ఆ బాణాన్ని బయటికి లాగిన వెంటనే శ్రవణుడు చనిపోతాడు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి దశరథ మహారాజు తలవాల్చుకొని కన్నీరు మున్నీరుగా ఏడుస్తాడు. ఆ తరువాత ఒక నిశ్చయానికి వచ్చి శ్రవణుడి శరీరాన్ని అక్కడే విడిచి సొరకాయ బుర్ర చేతిలో పట్టుకుని శ్రవణుడి అమ్మా నాన్నల దగ్గరకు వెళ్తాడు. అడుగుల శబ్దం వినగానే, నాయనా శ్రవణ, ఇంత ఆలస్యం అయ్యిందేమిట్రా అని అడుగుతాడు శ్రవణుడి తండ్రి. ఇవి మా శ్రవణుడి అడుగులు కావు. ఎవరది, ఎవరు నువ్వు అని అడుగుతుంది శ్రవణుడి తల్లి. అడుగులను బట్టే అపరిచితుడని చెప్పి గుర్తుపడుతూ, నమస్కారం తల్లి, నా పేరు దశరథుడు, మీకు ఈ నీళ్ళిమ్మని పంపించాడు మీ అబ్బాయి అంటాడు దశరథుడు సిగ్గుగా. వాడేడి, వాడికేమైంది, వాడికేం కాలేదుగా, వాడెందుకు రాలేదు అని అడిగింది తల్లి అనుమానంగా. అప్పుడు దశరథుడు మారు చెప్పకుండా, సొరకాయ బుర్రను వారికి అందివ్వబోతాడు. వారు దాన్ని అస్సలు అందుకోలేదు. మావాడు రావాలి, వాడికేదో అయ్యింది, లేకపోతే ఇంతసేపు మమ్మల్ని విడిచిపెట్టి ఏనాడు ఎక్కడికి వెళ్ళలేదు వాడు. నిజం చెప్పు, నువ్వే ఏదో చేసావాడిని, అవును కదూ, ఏం చేస్తావు చెప్పు, కోపంతో ఊగిపోయి అడుగుతాడు శ్రవణుడి తండ్రి. ఇక చేసేది లేక జరిగిందంతా వివరించి చెబుతాడు దశరథుడు. ఆ విషయం తెలియగానే శ్రవణుడి తల్లిదండ్రులు విపరీతంగా ఏడుస్తారు. అమాయకుడైనటువంటి మా కుమారుణ్ణి మా నుండి దూరం చేసినటువంటి ఈ పాపం నీకు ఊరికే పోదు. రాజా, నువ్వు కూడా మాలాగే పుత్ర శోకంతో మరణిస్తావు. నీ కొడుకు నీ నుండి దూరం అవుతూ ఉంటే ఆ దుఃఖాన్ని భరించలేక నీ గుండె ఆగిపోతుంది. పుత్రశోకం ఎలా ఉంటుందో అప్పుడు కానీ నీకు అర్థం కాదని చెప్పి ఆ బ్రాహ్మణులు శపిస్తారు. దశరథుడు ఎన్ని రకాలు ఊరడించాలని చెప్పి ప్రయత్నించినా వారు శాంతించలేదు. ఆ తరువాత కొద్దిసేపట్లోనే గుండెలు పగిలేలా ఏడ్చి ఏడ్చి చనిపోయారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, దాని ఫలితాలను మనం అనుభవించక తప్పదు. తన తప్పును గుర్తించినటువంటి దశరథుడు శ్రవణుడికి అతని తల్లిదండ్రులకు విధిపూర్వకంగా అంతిమ సంస్కారాలు నిర్వహించి బరువెక్కినటువంటి హృదయంతో తిరిగి తన రాజధానికి చేరుకుంటాడు. ఆ తరువాత చాలా సంవత్సరాలకు గాని అతనికి పిల్లలు పుట్టలేదు. లేకలేక పుట్టినటువంటి శ్రీరాముడి మీద విపరీతమైనటువంటి ఇష్టాన్ని పెంచుకుంటాడు దశరథుడు. ఆ రాముడు పెద్దై సీతతోటి లక్ష్మణుడితోటి అడవికి పోతుంటే ఆ బాధకు తట్టుకోలేక చివరికి చనిపోతాడు దశరథుడు. మనకు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి. ఆ స్వామి గురించి ఈరోజు మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. మరి ఈ రోజున స్వామివారి గురించి పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో వినండి. ఒకనాడు సూర్యభగవానుడికి తనకంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలో మరెవ్వరూ లేడు, తాను లేకపోతే ఈ ప్రపంచం మొత్తం చీకటిగా మారిపోతుందనే గర్వం వస్తుంది. ఆ సమయంలో సూర్యకుమారుడైనటువంటి శని భగవానుడు తన తండ్రి అయినటువంటి సూర్య భగవానుడికి నమస్కారం చేసి ఇలా పలుకుతాడు. తండ్రి, ఈ ప్రపంచంలో అందరికంటే శక్తివంతుడు ఒక్క పరమేశ్వరుడు మాత్రమే, అతనికంతే శక్తివంతుడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అని చెబుతాడు. దాంతో ఆ మాటలకు సూర్యుడికి విపరీతమైనటువంటి కోపం వచ్చి తన నుండి వచ్చేటటువంటి వెలుగును ఆపేస్తాడు. దాంతో ప్రపంచం మొత్తం అంధకారంలో మునిగిపోతుంది. అది చూసినటువంటి శని భగవానుడు ఒక రుద్రాక్షను తీసుకొచ్చి సూర్యుడి స్థానంలో ఉంచి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి రుద్రాక్ష నుండి కాంతి వచ్చేలా చేస్తాడు. ఆ రుద్రాక్ష సూర్యుడు కంటే కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అదంతా ఇంద్రుడు గమనిస్తూ ఉంటాడు. సూర్యుడు తన విధుల్లో అతిక్రమించాడని చెప్పి తెలుసుకొని సూర్యుడిని చేరుకుని ఇంద్రుడు ఇలా పలుకుతాడు. ఓ సూర్య, నీవు నీ పని సక్రమంగా చేయడం లేదు, కాబట్టి నీవు ఈ పనికి పనికిరావు అంటూ ఇంద్రలోకం నుండి వెళ్ళిపోమని చెబుతాడు. ఇక సూర్యుడు దీనంతటికీ కూడా కారణం పరమేశ్వరుడే అని కోపంతో భూలోకానికి వస్తాడు. సూర్యుడు భూలోకంలో అడవిలో మాలి, సుమాలి అనేటటువంటి ఇద్దరు మిత్రులను చూస్తాడు. వారిద్దరూ కూడా శివభక్తులు.
వారు రావణుడికి తాతలవుతారు. అయితే వీరు శివుడి యొక్క తపస్సును చేసుకుంటూ ఉంటారనమాట. వీరికి ఒక వరం ఉంది. అదేంటంటే ఎవరైతే వీళ్ళను చంపాలి అని చెప్పి భావిస్తారో అలాంటి వారిని స్వయంగా పరమేశ్వరుడే సంహరిస్తాడు అని ఒక వరం ఉంది. ఇక పరమేశ్వరుడి మీద కోపంతో సూర్యుడు వారిని చంపబోగా ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన యొక్క త్రిశూలంతో సూర్యుణ్ణి హతమారుస్తాడు. దాంతో సూర్యుడు నల్లగా మారిపోతూ ఉంటాడు. సూర్యుడు బ్రహ్మమానస పుత్రుల్లో ఒకరైనటువంటి కశ్యప మహర్షి కుమారుడు. అయితే కశ్యప మహర్షి పరమేశ్వరుడు దగ్గరకు వెళ్ళి, శివ, నీవు నా కుమారుణ్ణి ఇలా చేస్తే ఎలా? నీవు ఏ విధంగా అయితే నా కుమారుణ్ణి సంహరించావో అదేవిధంగా నీ చేతులతోనే స్వయంగా నీ కుమారుణ్ణి కూడా చంపుతావంటూ శాపమిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా పలుకుతాడు, ఓ మహర్షి, శాంతించండి. నేను సూర్యుణ్ణి తాత్కాలికంగా మాత్రమే సంహరించాను, శాశ్వతంగా కాదు. కాబట్టి అతనిలో ఉన్నటువంటి గర్వాన్ని మాత్రమే నేను అణిచేశాను, అంతేకాని సూర్యుడిని కాదు అని చెప్పి సూర్యుడికి పునర్జన్మను ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. ఆ తర్వాత సూర్యుడు తన తప్పును తెలుసుకుని పరమేశ్వరుణ్ణి క్షమించమంటూ వేడుకుంటాడు. తన ప్రకాశాన్ని సృష్టికి అందిస్తూ ఉంటాడు సూర్యుడు. ఈ విధంగా సూర్యుడి గర్వాన్ని అణిచి సృష్టి కార్యం చేసేలా ఆ పరమేశ్వరుడు చేస్తాడు. అలాగే సూర్య భగవానుడి మహిమను తెలియజేసేటటువంటి మరొక అద్భుతమైనటువంటి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ముసలావిడ ఉండేది. ఆమె సూర్య భగవానుడికి విపరీతమైనటువంటి భక్తురాలు. ఆమె ప్రతి ఆదివారం ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి గోపేడ తెచ్చి వాకిలంతా కూడా అలికి పూజ చేసి సూర్యుడికి ప్రసాదం పెట్టి ఆమె ఒక్కపూట మాత్రమే అన్నం తింటూ ఉండేది. ప్రతి ఆదివారం ఇలాగే చేస్తూ ఉండేది. సూర్య భగవానుడి యొక్క కృపతో ఆమె ఇంట్లో ఏ సమస్య లేకుండా సుఖ సంతోషాలతో ధన ధాన్యాలతో సుఖంగా ఉండేది. కానీ ఆమె పక్కింటి ఆవిడకు మాత్రం ఈమెను చూస్తే చాలా ఈర్ష్యగా ఉండేది. ఆ ముసలావిడ ప్రతిరోజు కూడా పక్కింట్లో కట్టేసి ఉన్నటువంటి గోవు పేడను తెచ్చి వాకిలంతా కూడా చక్కగా అలికేది. తెల్లవారుజామునే లేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్యంతో ముగ్గు బియ్యం పిండితో ముగ్గులు వేసేది. స్నానం చేసి వచ్చిన తర్వాత భగవంతుణ్ణి పూజించుకునేది. అంతవరకు మంచినీళ్ళు కూడా ముట్టేది కాదు. ఆ అవ్వకున్నటువంటి నిబద్ధత. అయితే ఆ అవ్వ తన దగ్గర ఆవు లేనందున పొరుగింటి వారి నుంచి గోమయం తెచ్చుకునేది. అవ్వ ఎప్పుడూ కూడా ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగా సంతోషంగా ఉండడం చూసి పొరుగింటి ఆవిడ విపరీతమైనటువంటి ఈర్షకు గురయింది. నా ఆవు పేడ వల్లే ఈ ఇల్లాలు ఈ అవ్వ ఎంతో చక్కగా ఆనందంగా సుఖంగా ఉంది. నేను పేడ కనుక ఇవ్వకపోతే ఈవిడకు సుఖ సంతోషాలనేవే ఉండవు అనుకుని ఆమె పేడ ఇవ్వలేదు. ఇల్లు అలకని కారణంగా ఆ అవ్వ ఆ రోజు తిండి కూడా తినలేదు. ఇక తరువాత ఆ రోజు ఆదివారం విపరీతమైనటువంటి నీరసంతో ఆ దినమంతా కూడా పస్తు ఉండి నిద్ర కూడా పోలేకపోతుంది. రాత్రంతా ఒకటే ఆలోచన, రేపు కూడా పేడ దొరకపోతే ఉపవాసం ఉండాలేమో అనుకుంటుంది. కరుణామయుడైనటువంటి ఆ సూర్యభగవానుడు ఈ చిన్నపాటి కోరిక కూడా తీర్చడా అనుకుంటుంది. తర్వాత కోడి కోతతో పక్క మీద నుండి లేచి వీధి గుమ్మం వద్దకు వస్తుంది ఆ అవ్వ. ఆమె ఆనందానికి హద్దుల్లేవు. ఆశ్చర్యం! గుమ్మం ముందు దళవర్ణంతో మెరిసిపోతున్నటువంటి ఒక ఆవు కనిపిస్తుంది. ఆవును చూడగానే పేడ వేస్తుంది. అప్పుడే చక్కగా సూర్యుడి యొక్క కిరణాలు నేల మీద పడుతూ ఉంటాయి. అప్పుడు ఆ అవ్వ ఆ యొక్క గోమయంతో ఇల్లంతా కూడా అలికి సంతోషంగా నిత్యకర్మలు పూర్తి చేస్తుంది. ఆవు అక్కడి నుండి కదల్లేదు. తను వండుకుంది. ఆవుకు ముందు పెట్టి తరువాత తాను తింది. అబ్బా, రాత్రైనా కూడా ఆ ఆవు ఇక్కడి నుండి కదల్లేదే, పరమేశ్వరుడు అలాగే సూర్యభగవానుడు తనకిచ్చాడని చెప్పి అనుకొని ఇంట్లో కట్టేసుకుంటుంది. ఇక అలా ఆ అవ్వ ఆ రోజు ఆవును మేత పెట్టి చక్కగా ఇంట్లో కట్టేసుకుంటుంది. పొరుగింటావిడ ఆ ఆవు ఈ అవ్వకి ఎవరిచ్చారబ్బా, బహుశా ఎక్కడి నుండైనా దొంగిలించిందేమోననే కక్షతో గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తుంది. గ్రామాధికారి తన యొక్క మనుషులతో సహా వచ్చి నీవు దొంగవు అని చెప్పి ఆమె మీద నేరం మోపి ఆవును తోలుకొని వెళ్ళిపోతారు. ఆ రాత్రి ఆమె భగవంతుని తలుచుకుంటూనే గడుపుతుంది. అదే రాత్రి సూర్యభగవానుడు గ్రామాధికారి కలలో కనిపించి ఆ దొ ఆమె దొంగ కాదు, నేను ఆ ఆవును స్వయంగా ఆ ఆవకిచ్చాను, తెల్లవారకు ముందే ఆవును తిరిగి ఆమెకిచ్చేయి, పరిహారంగా ఆమెకు కొంత సొమ్మును కూడా ఇవ్వమంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక్కడ అవ్వ కోడికోతతో నిద్రలేచి ఈ రోజైనా పొరుగింటావిడ పేడిస్తుందో లేదో అనే ఆలోచనతో వీధిలోకి వస్తుంది. ఆ సమయంలోనే గ్రామాధికారి మనిషి అవ్వను సమీపించి, అవ్వా, ఈ ఆవు నీదే, నష్టపరిహారంగా మా యజమాని నీకు కొంత సొమ్మును కూడా ఇచ్చారు, తీసుకో అని అంటాడు. దాంతో ఆ అవ్వ ఎంతో సంతోషిస్తుంది. ప్రతినిత్యము కూడా సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తూ ఉంది. దీంతో ఆ ఊర్లో గ్రామస్తులందరూ కూడా ఆదివార వ్రతం చేయడం మొదలు పెడతారు. ఎంతో పవిత్రమైన విశేషమైనటువంటి ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా ఎన్నో పాపాలు తొలగి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.